KGF chapter 2 రాబోతోంది. ప్రమోషన్లో ఎమోషన్ కూడా పెరిగింది. బాహుబలి 1 తర్వాత వచ్చిన బాహుబలి 2 లానే KGF 1 తర్వాత KGF 2 hit అవడం ఖాయమన్నారు. కానీ బాహుబలికి కలిసొచ్చిన కట్టప్ప KGF ని కంగారు పెట్టిస్తున్నాడు. ఎందుకు? టేకెలు.
KGF chapter 2కి ఇప్పుడు కొత్త ప్రశ్న పాత పరీక్షకు కారణమవుతోంది. మొత్తం టీంని కంగారు పెడుతోంది. బాహుబలికి KGF తో ఒకే అంశం లింక్ అవటమే కారణంగా తెలుస్తోంది. గతంలో బాహుబలి the beginning hit అయ్యాక బాహుబలి the conclusion hit అవడం షరా మామూలే అన్నారు. కొన్ని సినిమాలకు హిట్ ముందే ఫిక్స్ అవుతుందన్నారు. బాహుబలి 1 హిట్ అవడం వల్లే బాహుబలి 2 రిజల్ట్ ముందే రిజర్వ్ అయిందన్నారు. అలానే KGF 1 తర్వాత వస్తున్న KGF 2కి హిట్ ముందే కన్ఫర్మ్ చేస్తున్నారు. కానీ ఒక కండిషనే బ్రేక్ వేసేలా ఉంది. KGF chapter 1 కూడా బాహుబలి the beginning లానే దేశవ్యాప్తంగా సంచలనమైన సినిమా. అందుకే పార్ట్ 2 కూడా హిట్ అవుతుందంటున్నారు. కానీ బాహుబలి 2 హిట్ కి మరో కారణముందనే మాట అంటున్నారు. KGF 1 కి సీక్వెలే KGF 2, so content అదే ఉంటుంది. కాసుల వర్షం కూడా అలానే ఉండే ఛాన్స్ ఉంది. కానీ బాహుబలి 2కి KGF 2కి ఒకే లింక్ షాక్ ఇచ్చేలా ఉంది. బాహుబలి 1 ఎంత బాగున్నా కానీ బాహుబలి 2 హిట్ అవ్వడానికి పరోక్షంగా కట్టప్ప కూడా కారణం. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడన్న ప్రశ్నే అప్పట్లో సెన్సేషన్ అయింది. ఆ ప్రశ్నకు బాహుబలి 2తో సమాధానం దొరకబోతుందన్న క్యూరియాసిటీ కలెక్షన్ల వర్షానికి కారణమన్నారు. అదే ఇప్పుడు KGF కి బాహుబలికి ఉన్న తేడా అంటున్నారు. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడన్న ప్రశ్న బాహుబలి 2 లెక్కే మార్చింది. అలానే KGF 2కి అలా క్యూరియాసిటీని పెంచే ప్రశ్నలు లేకే KGF chapter 2 కూడా బాహుబలి 2లా సెన్సేషన్ అవుతుందా అన్న డౌట్లు పెరిగాయంటున్నారు.
మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఇప్పుడు గని మూవీతో దండెత్తబోతున్నాడు. అసలు మెగా హీరోల వరుస హిట్లతో ఇండియన్ మార్కెట్ షేక్ అవుతోంది. ఇలాంటి టైంలో గని అంటూ వస్తున్న వరుణ్ తేజ్ కి కాలం కలిసొస్తుందా, పరీక్ష ఎదురవుతుందా? టేకెలు.
వరుణ్ తేజ్ గని రిలీజ్ కి రెడీ అయింది. హిందీ హీరోయిన్ సాయి మంజ్రేకర్ తో జోడీ కట్టి తాను చేసిన మూవీ వచ్చే వారం విడుదల కాబోతోంది. బాక్సింగ్ బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కిన మూవీ గని వచ్చే వారం వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. గత ఏడాదిగా డజన్ సార్లు రిలీజ్ డేట్ ను వాయిదా వేసుకున్న మూవీగా కూడా ఈ సినిమా ఇప్పటికే రికార్డులు సొంతం చేసుకుంది. గని ఎన్ని వాయిదాలు పడ్డా కానీ సినీ జనాల్లో క్యూరియాసిటీని మిస్ కాకుండా చూసుకున్న మూవీ. ఇక మెగా హీరోలకు కలిసొస్తున్న సీజన్ లో వస్తున్న నాలుగో మెగా హీరోగా వరుణ్ తేజ్ వసూళ్ల మోత పెంచేస్తాడంటున్నారు. మెగా హీరోల్లో ముందు పుష్పతో బన్నీ హిట్ సొంతం చేసుకుంటే తర్వాత పవన్ భీమ్లా నాయక్ తో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాడు. ఇక చెర్రీ RRR తో దుమ్ము దులిపేస్తున్నాడు. సో మెగా హ్యాట్రిక్ తర్వాత డబుల్ హ్యాట్రిక్ కి గని డోర్ తీస్తున్నాడు. మెగా హీరోలు వరుసగా 3 హిట్లు సొంతం చేసుకున్నారు. గని హిట్ అయితే నాలుగో హిట్ అయినట్లే. తర్వాత ఆచార్య F3 hit అయితే 6 మెగా హిట్లతో మెగా హీరోలు రికార్డుల మోత మోగించినట్లే అంటున్నారు.